వెన్నరజేటి ఛానల్కి స్వాగతం ఈరోజు మనం వసంత పంచమి పర్వదినం సందర్భంగా ఈ వసంత పంచమి యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం దేవిని మాఘపంచమి నాడు పంచమి పేరట ఆరాధిస్తూ ఉంటారు సర్వ విద్యలకు ఆధారమైనటువంటిది వాగ్దేవి కనుక చిన్న పెద్ద తేడాలు లేకుండా పుస్తకాలు కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు సంగీత నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ సరస్వతీదేవిని నృత్య విలాసంతో వినాశంతో స్థుతిస్తారు ఈ పంచమనే వసంత పంచమని మదన పంచమని అంటారు ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మవైరత్వ పురాణం చెబుతూ ఉంది ఈ పంచమి నాడు శ్రీపంచమని నాడు సరస్వతీదేవిని దేవిని ఆరాధించే విధి విధానాలను నారలకు శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవి భాగవతము తెలియజేస్తూ ఉంది మాఘమాసము శశి ఋతువులో వసంతుణ్ణి స్వాగతి చిహ్నంగా శ్రీపంచముని భావిస్తారు ఋతురాజు వసంతుడు కనుక వసంతుని ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదను వల్లి అయినటువంటి రతీదేవిని ఆరాధన చేయడం కూడా శ్రీపంచమునాడే కనబడుతుంది వీరి ముగ్గురిని పూజించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలుగుతాయి దానివల్ల ప్రవాహాలు ఏర్పడతాయి అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లల అవుతారు సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది అమ్మ కరుణతో సమృద్ధిని పొందుతారు మేధా ఆలోచనలో ప్రతిభ ధారణ ప్రజ్ఞ స్మరణ శక్తులు స్వరూపమే శారదాదేవి అందుకే ఈ దేవిని అని పిలుస్తారు నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పుడు మాఘమాసంలో పంచమి తేదినట స సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు విశేష పూజలు చేయిస్తారు చంద్రిక చంద్రవసన తీవ్ర మహాభద్ర మహాబాల భోగాద భారతి భామ గోవిందే గోమతి శివ అని ప్రతిరోజు కానీ పంచమి నాడు కానీ సప్తమ తిథులలో కానీ సరస్వతీదేవి జన్మ నక్షత్రం రోజున గాని తిదురుడియందు గాని సరస్వతీదేవి జన్మ నక్షత్రం రోజును కానీ పూజించిన వారికి ఆ తల్లి కటాక్షల పుష్కలంగా లభిస్తాయని ప్రతీక ఆది నాయకైనటువంటి సరస్వతీదేవి సరహ్ అంటే కాంతి కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది అజ్ఞాన తీవ్ర అంధకారాన్ని దూరం చేసే విజ్ఞాన కాంతికరణ కరణ పుంజాన్ని గదజల్లే దేవత సరస్వతి అహింసామూర్తి తెల్లని పద్మములతో ఆశీనిరాలైన వీణా పుస్తకము జపమాల అభయవత్రులను ధరించి ఉంటుంది అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతి ఎటువంటి ఆయుధాలు ఉండవు జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాలు అవసరము ఏమీ ఉండదు కదా ఈ తల్లిని తెల్లని పువ్వులతోనూ శ్వాత వస్త్రములతోనూ శ్రీగంధముతోనూ అలంకరిస్తారు పచ్చని వస్త్రములు లేక తెల్లని వస్త్రములను ధరించిన తెల్లని పూలతో అర్చనాదులను చేసి క్షీరాన్నాన్ని నీతితో కూడిన వంటలను నారికేళ్ళలను అరటి పండ్లను చిరుకను నివేదన చేస్తారు ఆ తల్లిని చల్లని చూపులో అపారమైనటువంటి జ్ఞానరాజులుగా పొందవచ్చు వాగేశ్వరి మహాసరస్వతి సిద్ధి సరస్వతి నీలా సరస్వతి ధారణా సరస్వతి పరస్పర సరస్వతి బాల సరస్వతి ఇలా అనేకమైనటువంటి నామాలు అయినప్పటికీ సామాంపాదు సరస్వతి అని వారు ఆ తల్లికి ఎక్కువ ప్రమ పాత్రులట సరస్వతీదేవిని ఆవాహనాది శాశ్వచార పూజలతో పూజించి సర్వవేళ తను నాతోనే ఉండమని ప్రార్థిస్తూ ఉండడం వల్ల వ్యాస వాల్మీకాదులు కూడా ఈ తల్లిని అనుగ్రహంతోనూ వేద విభజన చేయడం పురాణ గ్రంథాలను కావ్యాలను రచించడము జరిగిందని అంటారు పూర్వం అశ్వల్యాయుడు ఆది శంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించడం వల్ల అనేకమైనటువంటి శక్తుల నుండి పొందారని వ్యాధ విజ్ఞత ఇది ఈరోజు యొక్క పంచమి స్త్రీ పంచమి మదన పంచమి యొక్క విశిష్టత ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్